Hi friends, Real Estate Venu YouTube channel. ఇది మనకు 2 ఎకరాలు సేల్కి వచ్చిందండి, చెట్ల గౌరారం అనే విలేజ్ దగ్గర. ఇటువంటి ప్రాపర్టీస్ మన ఎన్నో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మనకి ఇది 2 ఎకరాలు ఉంటుందండి. దీని పక్కన మనకు 4 ఎకరాలు కూడా ఉంటుంది. ఇది ఎకరం ధర వచ్చినట్లయితే 3 కోట్లు చెప్తున్నారు. దాంట్లో లైట్గా నెగోషియబుల్ అనేది ఉంటుంది. దీనికి మండల్ వచ్చేసి మనకు మనోహరాబాద్ వస్తుందండి. జిల్లా వచ్చినట్లయితే మనకు మెదక్ వస్తుందండి. ఇది బీటీ రోడ్కి ఆనుకొని ఉంటుంది. డబల్ రోడ్కి మనకి వర్గల్ వెళ్ళే డబల్ రోడ్కి మనకి 300 మీటర్స్లో డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు NH 44 హైవే వచ్చేసి మనకు 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు మేడ్చల్ వచ్చేసి 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు ఇంట్రెస్ట్ ఉన్నవారు పై నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోగలరు. ఇది క్లియర్ ప్రాపర్టీ అండి. ఇది రీసేల్ బిట్ అండి.